Nireekshana news స్వాగతం. నేను మీ magic Raja. Ramagundam B power house Hanuman junction వద్ద ramagundam గుట్టపై ramagundam ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ makkansingh ఆయన సతీమణి మనాలి ఠాకూర్ సంకల్ప దీక్షతో ధనుర్బాణ రామాంజనేయ స్వామి నూట ఎనిమిది అడుగుల విగ్రహ ప్రతిష్టాపన కోసం నిర్మాణం అవుతున్న స్థలంలో బుధవారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. ధనుర్బాణ రామాంజనేయ స్వామి ట్రస్ట్ సభ్యులు ఏబీసీ రెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గుట్టపై అన్ని ఏర్పాట్లు చేయగా ramagundamలోని వేద పండితులు తరలివచ్చి దాదాపు నూట ఎనిమిది జంటలతో అత్యంత వైభవంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. దాదాపు రెండు గంటల పాటు అశేష భక్తవాహిని నడుమ స్వామి ఆలయం ఆవరణలో వ్రతాన్ని నిర్వహించారు. వ్రతం అనంతరం వ్రతమాచరించిన వారితో పాటు అక్కడికి వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందించారు. అలాగే కొండపై అందరికీ కార్తీక మాస భోజనాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే makkansingh మాట్లాడుతూ ramagundam ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడానికి తన శాయశక్తులా కృషి చేస్తున్నానని తెలిపారు. ఆ దేవుని ఆశీస్సులతో ఈ కొండపై నూట ఎనిమిది అడుగుల ధనుర్బాణ రామాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నామని తెలిపారు. అలాగే ఇక్కడే శివుని ఆలయం, అమ్మవారి ఆలయం, మానసాదేవి ఆలయ నిర్మాణం చేస్తామని వెల్లడించారు. రాముని గుండాలపై ఆగిపోయిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గోదావరిఖని నడిబొడ్డున ఉన్న పోచమ్మ మైదానంలోని పోచమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని, శ్రీ కోదండ రామాలయంలో గోపురాలను నిర్మాణం చేయబోతున్నామని, త్వరలోనే పనులను ప్రారంభిస్తామని తెలిపారు. ఇవే కాకుండా ఇప్పటికే అనేక గ్రామాల్లో వివిధ ఆలయాల నిర్మాణం చేపట్టామని, సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత తనదని, హిందూ ధర్మాన్ని వారి మనోభావాలను కూడా కాపాడతామని, అలాగే ముస్లింల, క్రిస్టియన్ల మనోభావాలను కూడా కాపాడతామని తెలిపారు. ఇక్కడ గోదావరి ఒడ్డున వేద పాఠశాల కావాలని కోరారని, తన సొంత ఖర్చులతో వేద పాఠశాలను కూడా నిర్మిస్తానని వెల్లడించారు. స్వామివారి వ్రతంలో పాల్గొన్న వారికి, వ్రతాన్ని తిలకించిన వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, అందరూ బాగుండాలని, తనపై తప్పుడు ప్రచారం చేసేవారు కూడా బాగుండాలని ఎమ్మెల్యే కోరుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుమారులతో పాటు కాంగ్రెస్ శ్రేణులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రాముడు నడిచిన నేల, రాముడి గుండాలు. వనవాస సమయంలో సీతమ్మ, శ్రీరాముడు, లక్ష్మణుడు ఈ ప్రాంతంలో నివాసం ఉండే.
కాలభైరవుడు, దుర్గామాత, శివుడు పూజలు చేస్తూ ఇక్కడ అనేక సంవత్సరాల పాటు అనేక కాలం ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి రామగిరి, రామగిరి నుంచి ఈ ప్రాంతంలో నడిచిన నేలగా చరిత్రాత్మకమైంది. దీనికి వారు స్నానం చేసిన ప్రాంతాన్ని గుండాలుగా మరి ఆ అమ్మవారి విగ్రహాలు పూజ చేస్తూ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఇవే కాకుండా ఆంజనేయం దేశంలో ఎక్కడ కూడా హనుమంతుడు బాణాన్ని పట్టుకొని ఉన్నట్టు, ఖడ్గాన్ని పట్టుకున్నట్టుగా ఎక్కడ లేదని చెప్తాము. మరి ఆ రోజు రాముడికి హనుమాన్ భక్తుడు కాబట్టి మరి హనుమంతుడు ఈ రకంగా ఇక్కడ దర్శనం ఇవ్వడం, అది బయటికి తెలవడం, మాకు ఆ అవకాశం, దీన్ని నిర్మించే అవకాశం రావడం. ఇవాళ నూట ఎనిమిది అడుగుల ఎత్తున ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు. అక్కడ గర్భగుడి అరవై అడుగులు పూర్తయింది. అరవై అడుగులు గర్భగుడి పూర్తయింది. దానిపైన ఎనిమిది పదిహేడు అడుగుల హనుమాన్ విగ్రహాలు. ఈ ఆంజనేయుడు గర్భగుడి లోపల పైన నూట ఎనిమిది అడుగుల పంచముఖ హనుమాన్. అద్భుతంగా భారతదేశంలో అనేక విగ్రహాలు ఉండొచ్చు, కానీ ఈ మాదిరిగా ఇంత అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు ఒక సంకల్పంతో తీసుకున్నాం. ఈ రోజుకి గర్భగుడి పూర్తయితే విగ్రహం ప్రారంభమైంది. ఇది సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం. ఇలా అద్భుతమైనటువంటి యొక్క నిర్మాణం భారతదేశంలో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారుతుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన హనుమాన్. ఏదైతే ఈరోజు ఆయన కనుక్కున్నామో, నేను శాసనసభ్యుడైనాక కొన్ని నెలల్లోనే వారు మాకు కనబడడం, వారిని కోరుకోవడం, మరి ఇక్కడ అద్భుతంగా ఈ నగరం అభివృద్ధి చెందడం, అనేక అద్భుతాలు జరుగుతా ఉన్నాయి. కోరుకున్న వాళ్ళకు కూడా జరుగుతా ఉంది. ఈరోజు స్వయంగా మీరు వచ్చినారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకొని ఆదిగా తరలిచ్చారు. వారందరికీ కొన్ని అసౌకర్యాలు ఉండొచ్చు, కానీ రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా లక్షలాది మంది వచ్చే ప్రాంతంగా ఇది విరజిల్లుతుంది, విరజిల్లాలని మనస్ఫూర్తి కోరుతూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.